ఉన్నాయి యథాతథంగా.
నేను మొన్న చెప్పింది ఒకటి గురుగారు, మైనాకుడు అనేటటువంటి సందర్భం సుందరకాండలో ఆంజనేయ స్వామి ఈ విధంగా రామకార్యం కోసం సాగరోల్లంఘన చేస్తూ ఉన్నాడు. ఇక్ష్వాకు వంశీయులందరూ మనకు పూజ్యులు, అందువల్ల రామదూత అయినటువంటి హనుమంతుణ్ణి నువ్వు సేవించు అని చెప్పేసి సముద్రుడు మైనాకుణ్ణి ఆదేశించినట్లుగా నేను చదివాను గురువుగారు. అదే నేను చెప్పి సముద్రుడు స్వయంగా ఇక్ష్వాకు వంశీయులు మనకు పూజ్యులు, ముఖ్యంగా రాముడు పూజ్యుడు, రామదూతే పూజ్యుడు అని చెబుతున్నటువంటి సందర్భంలో అలాంటి సముద్రుడు అనుగ్రహం నేను పొందాను అని నేను చెప్పడం ఏమిటి, విడ్డూరంగా ఉంది కదా అని నేను అన్నాను గురువుగారు. అన్నప్పుడు కొంతమంది అన్నారు వాల్మీకి రామాయణంలో ఈ మైనాకుడు ఘట్టం లేదు అన్నారు.
లేకపోవడం అంటే సుందరకాండ పారాయణ చేసేవాళ్ళు మానేస్తున్నారా? ఒక్కటి తెలుసుకోవాలండి, ఇప్పుడు మనకు లభ్యమవుతున్న వాటిలో ఇది లేదు అది లేదు అంటాను మరకతేమున్నది ఇక్కడ. మనకు నచ్చనివి ప్రతికూలమైనవన్నీ లేవు లేవు అని తీసేస్తుంటే ఎక్కడికి వస్తాయి? ఆ మాట చెప్తే అది ఇక్కడ లేదు. అందుకే నేను వాద వివాదాల జోలికి ఎందుకు వెళ్ళానంటే వాళ్ళ సిద్ధాంతం నుంచి వాళ్ళు ఇష్టమంత మారరు, నా సిద్ధాంతం నుంచి నేను మారను. ఎందుకంటే అభేద సిద్ధాంతం మనది, భేద సిద్ధాంతం వారిది. ఎంతసేపు దీన్ని ఖండిద్దామని ఉద్దేశంతో వాళ్ళు చూస్తారు. పోనీ ఖండన శాస్త్రబద్ధంగా జరుగుతుందా? లేదు, దూషణాదులతోనే వెళ్ళిపోతున్నాయి. అందుకే మన విషయం ఏం చెప్పదలుచుకున్నది ఏంటంటే కించపరచద్దని చెప్పడం. ఎందుకంటే నేను ప్రవచనాలు ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా శివుడు విష్ణువు సమబుద్ధితోనున్నాం. అసలు మన ప్రతిజ్ఞ అది ప్రతిరోజు సంధ్యాకాలాల్లో యథాంతరం నపశ్యామి తథామే స్వస్తిరాయిషి అనుకుంటున్నటువంటి సంప్రదాయం మనది. వాళ్ళిద్దరి మధ్య ఎంతవరకు భేదం చూపించకుండా ఉంటానో అంతవరకు నా ఆయుష్కి స్వస్తి ఉండుగాక అని ఒట్టు పెట్టుకుంటున్నాం మనం. కనుక ఊహలో కూడా రాదు భేదభావం.
అవును గురు.
అందుకే మనకు శివుడైనా విష్ణువైనా ఒకటే, నిత్యం వాళ్ళని కలిపి పూజించుకుంటూ సాలగ్రామం వారు పుచ్చుకుంటూ ఉన్నాం అని ప్రవచనాలు ప్రారంభకాలం నుంచి శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ మంత్రమే చెప్తున్నాం. ఇదేదో నాతో మొదలవలేదు, నాతో యుద్ధం చేయడానికి, నాకంటే పూర్వీకులే చేశారు. మహానుభావుడైన తిక్కన గారే హరిహరాద్వైత ప్రస్తావన చేశాడు. అది ఆయన సిద్ధాంత ప్రతిపాదన కాదు, ఆయనకు దర్శనమైంది. హరిహర ఇరువురు కలిసి దర్శనమిచ్చారని తిక్కన గారు ఉద్యోగ ప్రారంభంలో స్వయంగా రాసుకున్నారు. నాకు ఈ విధంగా దర్శనమిచ్చారు, వాళ్ళను ఉద్దేశించి భారతం వాళ్ళకి అంకితం చేస్తున్నాను అంటే శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని పల్కెడి భక్తజనంబు వైదిక ధ్యాయతకిచ్చమెచ్చు పరతత్వము గొల్తున్న అభీష్ట సిద్ధికినని ప్రారంభించి భారతాన్ని అంకితం చేశాడు. ఇది ఆయన కల్పన చేయలేదుగా, ఆయన యొక్క అనుభవాన్ని ఆయన చక్కగా రాసుకున్నారు.
అవును,
కనుక వేదం హృదయమే ఒకటే పరమాత్మను ప్రతిపాదిస్తూ దాన్ని చెప్పిన వారి శంకరులు ఏకో దేవ కేశవోవా శివోవా అన్నారు ఇక్కడ.
అభేదం.
అందుకే వీటికి ఇంకొక అర్థం ఏంటంటే విశేషం, నామాలు నామాలుగా చూసుకుంటున్నాం మనం. ఆ నామాలకు అర్థం తీస్తే ఇవన్నీ పరమాత్మ పర్యవసిస్తాయి. ఉదాహరణ విష్ణు అంటే సర్వవ్యాపక, అది శివ శుభంకర, ఎవరు కాదంటారు చెప్పండి? ఈ రెండు ఒకే పరమాత్మ అన్వయిస్తున్నాయి లేదా? గణపతి అనేకమునకు పతిగా ఉన్న ఏకం, ఇది పరమాత్మే వెళ్ళిపోతుంది. ఏ నామం తీసినా పరమాత్మగా అన్వయిస్తున్నది. కానీ ఒకే పరమాత్మ యొక్క రెండు రకాల వ్యక్తీకరణలు. ఈ మాట కూడా మహాభారతం వ్యాసుడే సత్వమేకం ద్విధాకృతం అని చెప్పాడు. అటువంటిప్పుడు కించపరచడం అనేటువంటిది మన అనేది. మేము ఎక్కడ ద్వేషించాం అని ఒక వాదన నాకు వినిపిస్తుంది.
అవును గురుగారు.
రెండో మాటలోనే ద్వేషం కనబడుతుంది. రుద్రుడు విష్ణువు పాదజలాన్ని ఎత్తిన వేసుకోవడం వల్ల శివుడయ్యాడు అంటే అంతకు ముందుకు అమంగళుడు అని చెప్పాలని వాళ్ళ ఉద్దేశం. అది బాధాకరం కదా. అలాగే చిదంబర క్షేత్ర విషయంలో కూడాను లేనిపోని కల్పన స్పష్టంగా చిదంబరం నుంచి కనబడుతూ ఉంటే అసలు అన్ని విద్యలు నాట్యంతో సహా విష్ణువుకే తెలుసని, విష్ణువుకి తెలుసు అనడంలో మాకు సందేహం లేదని, సాక్షాత్ నారాయణుడు పరమాత్మ. అలాంటి దగ్గర శివుడు పార్వతి ఏదో వాళ్ళ మధ్య ఏదో పోటీ వచ్చిందని దానికొక అనుగ్రహించమని అంటే ఈయన ఒక సభకు సృష్టించి ఇచ్చాడని ఇంత కట్టుకథ ఎలా కల్పన చేశారో తెలియదు. దాని ప్రమాణం ఇది. చిదంబరం ఎలా వచ్చిందో తెలుసు. ఆ చిదంబరంలో నటరాజు ఉన్నాడు, గోవిందరాజు ఉన్నాడు, రెండూ మనకు ప్రమాణమే. అందులో కావాలని శివుడిని కించపరిచినట్లు చెప్పడం ఎందుకు? అసలు పార్వతీ పరమేశ్వరుల మధ్య పోటీ రాలే. కాళీ అని ఒక శక్తి ఉంది, వాళ్ళ ఇరువురి మధ్య కాళీ పార్వతీదేవి ఒక శక్తి, ఆ రెంటి మధ్య ఒక పోటీ వచ్చిన మాట వాస్తవమే. కానీ దాన్ని తీర్చడం కోసం విష్ణువుని శరణు వేడాడు, విష్ణువు పాదాల దగ్గర ఉన్నాడు, ఈ మాటలన్నీ అన్నారు. కానీ శివభక్తులు కించపడతారా లేదా?
అవును.
అయితే గోవిందరాజు నటరాజు ఒకటే, ఆయన నేను ధ్యానిస్తాడు, ఈయన నన్ను పూజిస్తాడని మాకు సందేహం లేదు. అందుకే పురాణాలు చెప్పేటప్పుడు కొన్ని చోట్ల విష్ణువు పాదాలకు శివుడు పూజ చేయడం ఇవన్నీ కనబడుతుంది. అక్కడ మేము దాపరికం లేకుండా చెప్తాం స్పష్టంగా. ఎందుకంటే విష్ణు పారమ్యం చెప్పే పురాణాలు ఉన్నాయి, శివపారమ్యం చెప్పే పురాణాలు ఉన్నాయి, శక్తి పారమ్యం ఇవన్నీ. ఎందుకంటే ఎవరికి ఏ దేవత నిష్ఠ ఉందో ఆ నిష్ఠ బలపడడానికి వ్యాస భగవానుడు ఆయా పురాణాలను ఏర్పరిచాడు. శాక్తేయ పురాణాలు ఆయన రాశాడు, శివపురాణాలు ఆయన రాశాడు. పద్దెనిమిది పురాణాలు వ్యాసకృతములను ఒప్పుకుంటే ఇది మనం ఒప్పుకోవాల్సిందే కదా. రెండు రాశాడు ఆయన. ఇది నమ్మకండి అది నమ్మండి అని చెప్తాడా?
అవును.
ఎవరు దేనిలో ఉన్నారో ఆ నిష్ఠ బలపరచుకోండి, కానీ దాన్ని ప్రతికూలంగా మాట్లాడడం ఎందుకు, అవసరం లేదు కదా, స్పష్టంగా కనబడుతుంది.
అవును.
అయితే ఇలాగ లేనిపోయిన సముద్రుడికి మహాదేవుడిని తీ తీసి చెప్పడము, నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అంది. అంటే పరబ్రహ్మము నువ్వే వాయువా అంటే వాయువు అనే శబ్దం వచ్చిన చోటలో పరబ్రహ్మని చెప్తారా? పరబ్రహ్మ అనే చోటలో వాయువు అని చెప్తామా మనం?
అదే.
కనుక రూఢి శబ్దంలో మనం తీసుకుంటాం కావ్యంలో, ఎక్కడో ఉన్న అన్వయాలు తీసుకొచ్చి ఇక్కడ చెప్పడానికి లేదు.